మట్టి కొడుతున్న ట్రాలీ టైర్ అయితే పగిలిపోయింది మామ. నమస్తే మామ అందరికి. ఈ రోజు మట్టి లోడింగ్ అయితే ఉంది, వెళ్దాం. ఇంకా ఈ రోజు అయితే నేను డ్రైవర్కి వెళ్తున్న బండి ఇదేనమాట, Mahindra Yuvo four into four. బండి వచ్చేసి కొత్తది మామ. ఈ రోజు మనతో పాటు బెంజ్ కూడా నడుస్తుంది అనమాట. నాకు ఈ భారత్ బెంజ్ ట్రక్ అంటే చాలా అంటే చాలా ఇష్టం మామ, మస్తు ఉంటది బండి అయితే. డీజిల్ ఫిల్టర్ ఎవరో వలగొట్టారంట మామ, దాన్ని రిపేర్ చేస్తారు అన్న వాళ్ళు. ఇది రిపేర్ అయిపోతే వెళ్ళాలి. ఇంకా నేనైతే ఇంకా బండి తీసుకొని లోడింగ్ పాయింట్కి వెళ్తున్నా మామ, మొరంగొట్ట కాడికి. ట్రాక్టర్లు ఎక్కువ వస్తలేవు, నా బండి ఇంకో బండి ఇంకా వస్తుంది స్వరాజ్ బండి, అది రెండే వస్తున్నాయి ఈ రోజు. ఇప్పుడు అన్ని నాటు వేసే సీజన్ కాబట్టి అన్ని కరెక్ట్ ఉన్నాయి బండ్లు, గడ్డ మీద ఎక్కువ లేవు. బండి అయితే లోడింగ్ పాయింట్ లో పెట్టి లోడ్ చేసుకొని అన్లోడ్కి అయితే వెళ్తున్నాను అనమాట. నా ఒక్క బండి ఊళ్ళోకి వెళ్తుంది మామ. ఈ ట్రాక్టర్ బెంచ్ ఇక్కడ రోడ్డుకు మట్టి అయితే కొడుతుర్రు. రెండు ట్రిప్పులు కంప్లీట్ అయిన తర్వాత మూడో ట్రిప్ టైర్ అయితే వలిపోయింది మన ట్రాలీది. అసలు ఆ టైర్ ఎట్లా వలిగింది ఏం అర్థం అవ్వలేదు, సైడ్ కి వలిగింది. టైర్ కూడా కొత్తది, అసలు ఏం డ్యామేజ్ లేదు, ఎట్లా వలిగింది ఏం అర్థం కావట్లేదు. ఒకసారి బండి లోడ్ చూసిన ఎంత ఉందో. ఇంకా పగిలిపోయిన దానికి ఏం చేస్తాను చెప్పండి. ఇంకా బండి ఆన్ అన్లోడ్ చేసిన సైడ్ కి అయితే ట్రాలీ అయితే ఒక మంచి ప్లేస్ లో ఆపేసిన. టైర్ మొత్తం చూడడం ఎలా అయిందో దగ్గరికి అయిపోయింది అది. ట్రాలీ అక్కడ నిప్పేసి వేరే ట్రాలీ కోసం ఊళ్ళకైతే వెళ్తున్నాను అనమాట. ఇంకా ఊళ్ళకి వెళ్ళి వేరే ట్రాలీ కూడా తట్టించుకుని ఇలా మళ్ళీ వెళ్తున్నాం ఊరంకి. మధ్యాహ్నం వరకు బాగా ఎండ కొట్టింది మా, సాయంత్రం అందరూ కాస్త వర్షం అనేది తీసుకుంది. బురద ముఖంకి ఎలా పడుతుంది వర్షం దెబ్బకు. ఇంకా ఫైనల్ కంప్లీట్ అయితే అయిపోయింది. మా లాస్ట్ ట్రిప్ వేసుకుని వెళ్తున్నా ఇంక ఇంటికి. ఇంకా ఉంటా మా, సబ్స్క్రైబ్ చేసుకో, మళ్ళీ కలుద్దాం.